Hi everyone, welcome to my channel. నేను మీ మౌనికా జయరామ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు లేడీస్కి happy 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 mother's day అండి. అండ్ నాకు కూడా. సో అంటే ఈరోజు వీకెండ్ సండే కదా, సో కొంచెం లేట్గా లేచాను అనమాట. లేట్గా లేచాను అంటే సిక్స్ థర్టీ ఆబ్వియస్లీ లేయాల్సిందే, మెయిడ్ వస్తారు కదా. సో తనంతా ఆంటీ అంతా చేసుకొని వెళ్ళేంత వరకు ఉంటాను. దాని తర్వాత మళ్ళీ పడుకున్నాను అనమాట, వీకెండ్ కదా అని చెప్పేసి. ఇంక ఈరోజు బిర్యానీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మదర్స్ డే స్పెషల్ అనమాట. మదర్స్ డే స్పెషల్ అయినా, బర్త్డే స్పెషల్ అయినా, యానివర్సరీ, ఎవరి స్పెషల్ డేస్ అయినా కూడా మనం వండాల్సిందే కదా. సో ఇంకా జయన్ అంటే మేబీ బయటకు వెళ్తుంటే మేము ఇంకా జై లేడు కాబట్టి ఇంట్లోనే చేసేసుకుందాం బిర్యానీ అని అనుకున్నాం అనమాట, అన్నయ్య నేను. అంటే మాకు పెద్దగా బయటకి అంటే ఇద్దరే వెళ్ళే అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అంటే మా అన్నయ్య కూడా బాగుంటే బాగుంటుంది మమ్మీ, బాగుంటేనే బాగుంటుంది అంటుంటాడు. ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట చేయలేకపోతే. సో అందుకే ఇంట్లోనే చేసుకుందాం అని చెప్పి అనుకున్నాము. బిర్యానీ ఇంకేదైనా చూడాలి, మేబీ కబాబ్ అట్లా ఏమన్నా అడగాలి మా అన్నయ్యని. వాడు ఎక్కువ ఐటమ్స్ కావాలని అనుకోడు, ఒక్క ఐటమ్ అయినా మనస్ఫూర్తిగా తినాలనుకుంటాడు అనమాట. నాకేమో అంటే చాలా రోజు అయింది నాన్ వెజ్ తిని ఇంట్లో, సో అది అది కావాలి ఇది కావాలని అనిపిస్తూ ఉంటుంది. సో చూడాలి, వాడిని అడిగి ఏదో చేయాలి. ఇప్పుడు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే లైట్గా ఉప్మా చేసేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎలాగో నాన్ వెజ్ ఉంటుంది కదా హెవీ ఫుడ్ ఆఫ్టర్నూన్కి. సో అందుకే ఇప్పుడు ఉప్మా చేసేస్తాను. ఇప్పుడు కూడా మళ్ళీ చపాతీ రోటీ అలాంటివి చేసుకుంటుంటే మళ్ళీ మధ్యాహ్నానికి అంటే అంత తొందరగా ఆకలి అవ్వదు, తినాలని అనిపించదు. అందుకే కొంచెం లైట్గా చేద్దామని చెప్పి ఉప్మా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అదండి, పని మనిషి అయితే మొత్తం ఆంటీ మొత్తం తోమేసి వెళ్ళిపోయారు, సామాన్లన్నీ తోమేసి వెళ్ళిపోయారు. కానీ ఇవన్నీ ఎత్తి పెట్టుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది, ఎందుకంటే మొత్తం నిన్న మార్నింగ్ తోమి వెళ్ళింటారు కదా, మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చారు కాబట్టి మొత్తం సామాన్లు ఉంటాయన్నమాట. అదే ఇప్పుడు అవన్నీ సర్దుకొని నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోతాను అనమాట. ఇంకా అన్నయ్య పాప పడుకున్నారు, వాళ్ళు లేచేలోపు నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కంప్లీట్ చేసేసుకుంటే తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు నిదానంగా, తనకి తినిపించచ్చు పాపకి. ఇంకా తర్వాత అన్నయ్య వెళ్ళి నాన్ వెజ్ తీసుకొస్తే బిర్యానీకి మ్యారినేషన్ అదంతా కూడా చేయొచ్చు. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను ఉప్మాకు మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. నిన్న night I think eleven thirty eleven o'clock ఆ టైంలో మొత్తం పవర్ కట్ చేసేసారనమాట అనంతపూర్ మొత్తం, జస్ట్ ఫర్ టూ మినిట్స్ అంతే. సో మేము ఏంటో ఈ టైంలో సడన్గా అది కూడా గాలి వాన ఏం లేదు, కరెంట్ ఎందుకు పోయిందో అనుకున్నాము. తర్వాత సైరన్ వినిపించింది అనమాట. అప్పుడు అన్నయ్య చెప్పాడు అది మాక్ డ్రిల్ సైరన్, అందరికి ఇట్లా సిటిజన్స్కి ప్రాక్టీస్ చేపిస్తా అన్నారు మాక్ డ్రిల్. సో అలా ఏమైనా అయితే ఇలా సైరన్ ఇస్తాము, సో మీరందరూ అలర్ట్గా ఉండండి అని చెప్పేసి మాక్ డ్రిల్ చాలా సిటీస్లో కూడా చేస్తున్నారు కదా హైదరాబాద్లో అంతా. సో అలా ఇక్కడ కూడా చేశారనమాట. మీ సిటీస్లో కూడా అలా చేస్తున్నారా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ప్రజెంట్ అయితే అనంతపూర్లో కూడా ఇవన్నీ చేయిస్తాను. అంటే ఇన్ని రోజులు జస్ట్ హైదరాబాద్లో ఒకటే చేపిస్తా అంటే హైదరాబాద్కి ఒకటే అలర్ట్ అలా అనుకున్నారు కదా చాలా మంది. నేను ఇన్ఫాక్ట్ నేను కూడా అలానే అనుకున్నా, కానీ ఇక్కడ కూడా చేపిస్తా అన్నారు. అంటే ఎక్కడ ఏమవుతుందో ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేము కాబట్టి వాళ్ళంతా ప్రిపేర్డ్గా ఉండాలి జనాలు అని చెప్పేసి అలా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మనం కూడా వాళ్ళందరికీ కోఆపరేట్ చేయాలి. సో వాళ్ళు ఏదైతే మనకి గవర్నమెంట్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తారో అవన్నీ మనం కరెక్ట్గా ఫాలో అవ్వడం బెటర్. సో మనకి సేఫ్టీ అండ్ రిస్క్ ఏమీ లేకుండా ఉంటుంది కదా. సో మనం కూడా అలా వాళ్ళు ఫాలో అవ్వడం బెటర్.
ఈ వ్లాగ్ చూసి మేబీ జే ఫీల్ అవుతాడేమో తనకి బిర్యానీ మిస్ అయిపోయానని చెప్పి. ఎప్పుడు బిర్యానీ చేసినా జే ఉన్నప్పుడే చేసేదాన్ని. ఫస్ట్ టైం ఈరోజు చేయాలనుకుంటున్నాను. అంటే తను లేనప్పుడు చేయ చేస్తా ఉన్నాం మేము. ఈవెన్ అన్నయ్య అంతే, బాగున్నప్పుడే చేసుకుందాంలేమ్మా అంటుంటాడు. కానీ నాకు చాలా బిర్యానీ తినాలని ఉంది. ఎందుకో చాలా రోజుల నుంచి, అంటే చాలా వీడియోస్లో చూస్తున్నాను అనమాట రీసెంట్గా బిర్యానీ రెసిపీస్ అన్నీ కూడా. సో చూసినప్పుడల్లా నాకు చేయాలనిపిస్తుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ చేసిన రెసిపీనే అది. అంటే ఆల్రెడీ చేసా కాబట్టి టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కదా. సో బయట బిర్యానీ అంతా బోర్ కొట్టింది అనమాట నాకు, నేను చేసిందే తినాలనిపిస్తుంది. సో అందుకే చేసుకుందామని చెప్పి బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. యాక్చువల్గా మటన్ బిర్యానీ అనుకున్నాము. మటన్ బిర్యానీ అయితే నేను ఇప్పటివరకు ట్రై చేయలేదు, ఇప్పుడు చేస్తే అది ఫస్ట్ టైమే అవుతుంది. సో తను ఏమన్నాడంటే ఫస్ట్ టైం అయినా చెడగొట్టాలేమో బాగానే వస్తుంది, కానీ మటన్ బిర్యానీ అంటే ఇంకా స్పెషల్ కదా, బాగా ఒక్కసారి కూడా టేస్ట్ చేయలేదు, బాగా వచ్చినాకే చేసుకుందాము మటన్ బిర్యానీ, ఇప్పుడు చికెన్ బిర్యానీ చేసేసుకుందామని అన్నాడు అనమాట అన్నయ్య. సో అందుకని చెప్పి ఇంకా చికెన్ బిర్యానీ చేద్దామని అనుకున్నాము. చూడాలి. ఇంకా కబాబ్ అవన్నీ కూడా నాకు ఎందుకు అనంతపూర్లో కూడా నచ్చట్లేదు. అంటే బాగుంటుంది, బాగాలేదని కాదు, కానీ తిన్న తర్వాత ఫుల్ హెల్త్ అంతా ఒకలాగా అనమాట, బాడీలో అంతా నీరసం వచ్చేయడము, ఒకలా బాడీ పెయిన్స్ రావడము, అలా అవుతుంది అనమాట నాకు ఎందుకో. తిన్న ప్రతిసారి అనంతపూర్లో కబాబ్ తిన్న ప్రతిసారి నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. అందుకే అసలు బయట కబాబ్ తినట్లేదు, తెచ్చుకోవట్లేదు కూడా. తెచ్చుకుంటే అప్పుడప్పుడు జై మాత్రమే తెచ్చుకుంటుంటాడు, నేను తినను, పాపకు కూడా తిననీయను అనమాట. నాకే ఎలా ఉంది, ఇంకా చిన్న పాప కదా, తనకి ఏమైనా అయినా తను చెప్పుకోలేదని చెప్పేసి నేనైతే పాపకు కూడా అవాయిడ్ చేస్తున్నాను. జే ఒకటే తెచ్చుకుంటాడు, తను ఒకటే తింటాడు. ఎప్పుడైనా తనకి చాలా తినాలనిపిస్తేనే. చాలా వరకు ఎప్పుడు ఇంట్లోనే చేసేదాన్ని, ఇక్కడికి వచ్చినాక ఒక్కసారి కూడా కబాబ్ చేయలేదు. బెంగళూరులో ఉన్నప్పుడైతే బయట కబాబ్ దొరకదని చెప్తా అంటే కదా, అంటే మంచిగా దొరకదు ఫ్రెష్ అని చెప్పి. సో అప్పుడు ఎప్పుడు తినాలనిపించినా ఇంట్లోనే చేసుకునే వాళ్ళము. ఇక్కడ బయట దొరుకుతుంది కదా, ఆ నెగ్లిజెన్సీ వల్ల అసలు ఇంట్లో చేసుకోలేదు, చాలా రోజులు అయిపోయింది. అనంతపూర్కి వచ్చినప్పుడు నుంచి చేసుకోలేదు అసలు. సో చూడాలి, నాకు అది కూడా తిన అంటే చాలా రోజులు అయిపోయింది కబాబ్ మనస్ఫూర్తిగా తిని, అందుకే చేసుకోవాలని ఉన్నాను. బట్ టైం చూసి, అంటే ఒకవేళ టైం ఉంటే నాకు ఓపిక ఉంటే చేసుకుంటాను, లేదంటే అంతే ఇంకా బిర్యానీ ఒకటే. బిర్యానీ ఇంకా కర్రీ కూడా చేస్తాను, చికెన్ కర్రీ. సో ఇప్పుడైతే ఉప్మా ప్రిపేర్ చేసేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. నాకు పెద్దగా ఉప్మా ఇష్టం లేకపోయినా పాప బాగా తింటుంది ఉప్మా, చాలా ఇష్టంగా తింటుంది. సో అందుకోసమనే ఇంకా చేస్తున్నాను అనమాట ఉప్మా. తను కూడా తింటుంది, ఇంకా తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా పూజ చేయాలి నేను. పూజకి పూలు అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా అన్నయ్య పాపం తను డే టైంలో పడుకుంటున్నాడు, నైట్ టైంలో షిఫ్ట్ అంటే ఈవినింగే స్టార్ట్ అయిపోతుంది షిఫ్ట్. ఇంకా డే టైంలో తను పడుకోకపోయినా బయటికి వెళ్ళాలంటే అసలు ఎంత ఎండ ఉంది కదా. సో అందుకని నేను కూడా చెప్పట్లేదు అనమాట తనకి, వెళ్ళు అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పి, పాపం ఎండ ఉంది కదా అని చెప్పి. ఇంకా తను కూడా పడుకుంటుంటాడు ఎక్కువ. తనకి వీక్ ఆఫ్ రేపు అనమాట. సో రేపు వెళ్ళి పూలు అన్నీ తెచ్చుకోవాలి, వెజిటబుల్స్ కూడా అయిపోతున్నాయి. వన్ వీక్ అట్లా అయిపోయింది మేము వెజిటబుల్స్ తెచ్చుకొని. సో ఆకుకూరలు అన్నీ కూడా తెచ్చుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి అయితే పుదీనా అంతా కూడా కావాలి, తెప్పియాలన్నమాట. ఇక్కడే దగ్గరలో తెప్పిస్తాను వెజిటబుల్స్ అన్నీ. మళ్ళీ రేపు తనకు వీక్ ఆఫ్ కాబట్టి రేపు ఈవినింగ్ వెళ్ళి అన్నీ తెచ్చుకుంటాము.
సో పూజ అయితే అయిపోయింది. పూలు లేవు చెప్పా కదా, ఇంకా అది వాటర్లో పెట్టిన పువ్వు అనమాట. అది వాటర్లో ఉంది కాబట్టి కొంచెం బాగానే ఉంది ఫ్రెష్గా, అందుకే తీయలేదు. ఇంకా మిగతా పూలన్నీ కూడా తీసేసి పూజ చేసేస్తాను ఇప్పుడు. సో పూజ అయితే పీస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ టైం వచ్చేసి ఇంకా టెన్ కూడా అవ్వలేదు, నైన్ ఫిఫ్టీ. వీకెండ్లో ఇంత తొందరగా పని అంతా అయిపోయి ఇంత ఫ్రీగా ఉంటే, ఇంత పీస్ఫుల్గా ఉండకుండా ఏమవుతుంది చెప్పండి. నేనైతే చాలా హ్యాపీ. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట. పాప అన్న అయితే ఇంకా పడుకున్నారు, చక్కగా ఎయిర్ కూలర్ కింద పడుకున్నారనమాట. ఇప్పట్లో వాళ్ళు అయ్యారు వాళ్ళిద్దరు. సో నేను బ్రేక్ఫాస్ట్ తినేస్తాను, తర్వాత మళ్ళీ పాప లేస్తే పాపకు తినిపించే పని ఉంటుంది కదా, నేను చేసేస్తే తర్వాత తను తిరిగి తినిపించచ్చు. సో ఇంత పీస్ఫుల్గా ఉంది కాబట్టి ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను నేను ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది నాకు. మీరు అనుకోవచ్చు ఏంటి పొద్దున్నే పని అంతా అయిపోయినందుకు ఇంత హ్యాపీనెస్ అని. అంటే ఇవన్నీ జరగనప్పుడు నా ఫ్రస్ట్రేషన్ నాకే తెలుసు, అంటే ఆ స్ట్రెస్ అదంతా. సో ఇప్పుడు ఆ హ్యాపీనెస్ నేను బాగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇవన్నిటికీ రీజన్ మా జేనే అనమాట. ఎందుకంటే తను చాలా రోజుల నుంచి చెప్పినా నేను వినకుండా మెయిడ్ని పెట్టుకోకుండా ఉన్నాను. ఇప్పుడు తన మాట విని మెయిడ్ని పెట్టుకోవడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. హెల్ప్ ఒకటే కాదు, చాలా స్ట్రెస్ ఫ్రీగా అట్లా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మార్నింగే పూజ అయిపోయి ఇట్లా ఉంటే ఎంత బాగుంటుంది అసలు ఇంట్లో. వీకెండ్స్ అప్పుడైతే ఏం అంటే వీకెండ్స్ అప్పుడైతే అవన్నీ పనులు నేను చేసుకోగలుగుతా, కానీ వీక్ డేస్లోనే అవన్నీ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది, వర్క్కి టైం అయిపోతుంది అనమాట. కాస్త కూడా గ్యాప్ దొరకదు నాకు. Yes, thank you so much Bujji, నీ వల్లే అనమాట. ఇంకా ప్రైమ్లో చోరీ అని ఒక మూవీ వచ్చింది కదా, హారర్ మూవీ. సో అది చూస్తూ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాను అనమాట. మూవీ హారర్, ఆ జయగుడు లేడు, ఇద్దరు నేను పాప ఇద్దరే పడుకున్నా కాబట్టి కొంచెం భయమే, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి మా పక్కింటి అక్క కూడా చెప్పింది అనమాట. సో అందుకే చూడాలి చూడాలని చాలా క్యూరియస్గా ఉండి ఇంకా అందులోనే ఏదో రేపు మాపు వస్తాడు జయ అంటే వెయిట్ చేస్తా అంటే చూడకుండా ఇంకా టూ వీక్స్ అంతవరకు ఆ మూవీ చూడకుండా ఎందుకని చెప్పేసి చూసేస్తున్నాను. నిన్ననే సగం చూసేసిన, కానీ కొంచెం పని ఉండడం వల్ల చూడలేదు సరిగా. సో ఇంకా ఇప్పుడు కంటిన్యూ చేయాలన్నమాట. యాక్చువల్గా స్టోరీ అంటే స్టార్టింగ్ అంతా అంత హారర్ లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడు చూస్తున్నాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే తింటూ ఉన్నాను. అండ్ ఇందాక చెప్పా కదా ఖుషి కోసం చేశాను ఉప్మా అని చెప్పి. సో ఎందుకు అంటే ఖుషి కోసం ఎందుకు అంటే తనకు బాగా ఇష్టం అనమాట ఉప్మా. ఈ మధ్య తనకి ఇష్టమైన ఫుడ్ ఎక్కువగా చేస్తున్నాను నేను. అంటే ఊరు వెళ్ళి వచ్చాం కదా, తను అంటే రొటీన్ అంతా తనకి చేంజ్ అయిపోయి ఫుడ్ అదంతా స్లీప్ చేంజ్ అయిపోయి తనకు కొంచెం వెయిట్ లాస్ అయ్యిందనమాట. అంటే ఎత్తుకున్నప్పుడు నాకు తెలిసిపోతుంది. One week one and half week పైన అయింది మేము వచ్చి.
సో తనకు నాకు బాగా డిఫరెన్స్ తెలిసిపోతుంది, తను వెయిట్ లాస్ అయ్యిండేది. ఈవెన్ మా అన్నయ్య కూడా అదే అన్నాడు, ఏమో ఇంత సన్నగా అయిపోయింది పాప అని చెప్పి. మా పక్కింటి వాళ్ళు కూడా అదే అన్నారు. ఇంకా అందుకని చెప్పి తనకి ఇష్టమైనవన్నీ చేస్తాను. మామూలుగా అయితే తను ఊరికి వెళ్ళే ముందు బాగుండే, ఇంకా ఊరికి వెళ్తే అక్కడ ఏంటంటే తనకి ఏ అంటే ఇక్కడ ఏదైతే ఫుడ్ పెడతానో బాగా హెల్దీ ఫుడ్ రోజు అది అక్కడ పెట్టలేను అనమాట. అంటే తనకి మార్నింగ్ చపాతీ, రొట్టి ఇలాంటివి ఎక్కువ పెడతా, దోశ, ఇడ్లీ ఇలాంటివన్నీ ఎక్కువ పెట్టాను నేను. ఎందుకంటే అవి జస్ట్ స్టమక్ ఫిల్లింగ్గా ఉంటాయి కానీ అంత న్యూట్రిషియస్ ఫుడ్ ఏం కాదు కదా. సో అందుకని చెప్పి నేను చపాతీ వెజిటేబుల్స్ ఎక్కువగా పెడతా, తనకి ఉత్త వెజిటేబుల్స్ ఎక్కువగా తినిపిస్తాను చపాతీ కంటే. సో తను చాలా హెల్దీగా ఉండేది. అండ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయ్యాక బాయిల్డ్ ఎగ్ ఇస్తా. తర్వాత లంచ్ లంచ్ తర్వాత లంచ్ అయినాక తను మళ్ళీ ఒక నాప్ తీసుకుంటుంది. నాప్ అయ్యాక మళ్ళీ ఏదో ఒక ఫ్రూట్ ఖచ్చితంగా, బనానా, యాపిల్, సీజనల్ ఫ్రూట్స్ ఏదైనా సరే ఫ్రూట్ అయితే ఖచ్చితంగా పెడతా. ఆ తర్వాత మళ్ళీ డిన్నర్ అదంతా ఉంటుంది. సో తనకి బాగా హెల్తీగా ఉండేదన్నమాట రోజు. అండ్ కొంచెం లెమన్ జ్యూస్ కూడా ఇచ్చేదాన్ని అనమాట, మేము తాగేవాళ్ళం రోజు నేను జే. సో అలా తనకు కూడా కొంచెం ఇచ్చేదాన్ని. సో విటమిన్ సి అన్నీ కూడా తనకి, అంటే సిట్రస్ ఫుడ్స్ ఇవన్నీ తింటే అది కూడా మంచిదే కదా హెల్త్కి. సో అలా లెమన్ జ్యూస్ అన్నీ తాగేది కదా, చాలా హెల్తీగా ఉండేది. ఇంకా ఊర్లో ఇవన్నీ నేను టైం టు టైం చేసి ఇవ్వలేను కదా, ఎందుకంటే ఇక్కడైతే మా ఇష్టం అంటే చెప్ ఫ్రీడమ్ ఉంటుంది కదా మన ఇంట్లో, మనకి పోయిన చోట ఆ ఫ్రీడమ్ రాదు కదా ఎంతైనా. అంటే అది కూడా మా అత్తారిల్లే మా ఇల్లే కావచ్చు, కానీ ఈ ఫ్రీడమ్ నాకు అక్కడ రాదు కదా. సో నేనే నేనైతే ఫుడ్ విషయంలో కాంప్రమైజ్ అవుతాం, పెద్దవాళ్ళం అడ్జస్ట్ అయిపోతాం, పిల్లలు అలా కాదు కదా. సో తను చాలా సన్నగా అయిపోయింది అనమాట ఊరి నుంచి వచ్చాక. కానీ ఇప్పుడు ఫార్ బెటర్ తను. ఇప్పుడు వెయిట్ కూడా చెక్ చేశాను, సో వెయిట్ కూడా కరెక్ట్ వెయిటే ఉంది, నిన్ననే చెక్ చేశాను. అంటే తన ఏజ్కి తన హైట్కి తన వెయిట్ కరెక్ట్ ఉందన్నమాట ఇప్పుడు. సో అప్పుడు నేను కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాను. అసలు లేకుంటే వచ్చినప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ ఉండే నాకు, అబ్బా ఎందుకన్నా ఊరు వెళ్ళామా అనిపించే ఫీల్ వచ్చేస్తుంది అనమాట. అంటే మన కంఫర్ట్స్ చూసుకొని మనం ఊరు వెళ్తా అంటే ఈ పాపది పట్టించుకోవడం లేదేమో, మన వల్ల ఇట్లా అయిపోతుంది కదా అని చాలా గిల్ట్ ఫీల్ అవుతుంటే. బట్ ఇప్పుడు అలా ఏం లేదు, కొంచెం కుదుట పడింది అనమాట. అంటే తన స్లీప్ రొటీన్ కూడా, ఫుడ్ రొటీనే కాదు స్లీప్ రొటీన్ కూడా చేంజ్ అయిపోతుంది అక్కడికి వెళ్తే. ఇక్కడ చూసారు కదా టెన్ అవుతుంది ఇంకా లేవలేదు. మళ్ళీ నైట్ లేట్ పడుకున్నా అంటే ఏం లేదు, లెవెన్ ఓ క్లాక్ ఏమో పడుకుంది, తొందరగానే పడుకుంది నిన్న కూడా లెవెన్ ఓ క్లాక్ అంతా పడుకుని పోయింది. ఇప్పుడు టైం ఏమో టెన్ అవుతుంది ఇంకా లేవలేదు. సో ఇంత బాగా పడుకుంటుంది అనమాట. పిల్లలు ఎంత పడుకుంటే అంత హెల్దీ కూడా అవుతారు, అంటే కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడం, మంచిగా హెల్దీ ఫేస్ ఉంటుంది వాళ్ళు బాగా నిద్ర చేస్తే. ఊర్లో వాళ్ళు అస్సలు నిద్ర చేయదనమాట. ఇంకా ఇక్కడైతే నేను వాళ్ళు నిద్ర చేస్తున్నారంటే అసలు ఆ రూమ్ దరిదాపులకు కూడా వెళ్ళను, డిస్టర్బ్ చేయను నేను వాళ్ళకి. పని మనిషికి కూడా చెప్పేస్తాను అనమాట, ఆ రూమ్లో మాత్రం కొంచెం సైలెంట్గా ఊడ్చుకొని తుడుచుకొని వచ్చేయండి ఆంటీ అని చెప్పేసి అంత కేర్ తీసుకుంటాను నేను తన స్లీప్కి. కానీ ఊర్లో అలా కాదు, ఇంకా ఒక్కరు కాదు కదా చెప్పడానికి, అంతమంది ఉంటారు, ఏదో పని వల్ల వెళ్తుంటారు, రూమ్లోకి వస్తుంటారు, మాట్లాడుతుంటారు గట్టి గట్టిగా. సో ఆ టైంలో తను డిస్టర్బ్ అయిపోయి లేచేస్తుంది. సో దానివల్ల తనకు అస్సలు స్లీప్ అవ్వట్లేదు. తను ఎలా అంటే ఫుల్ స్లీప్ అంటే డీప్ స్లీప్లో మొబ్బుగా అట్లా ఉండదు అనమాట, కొంచెం సౌండ్ అయినా లేచి లేచేస్తుంది. సో అలా తన స్లీప్. ఇంకా అక్కడ అంత సౌండ్ ఉన్నప్పటికీ తను లేచి ఇంకా మళ్ళీ పడుకోదు, ఇంకా అసలు ఎంత మనం ఎంత స్టంట్లు చేసినా పడుకోదు. సో అలా తన స్లీప్ కూడా చాలా డిస్టర్బ్ అయ్యేది. ఆఫ్టర్నూన్ టైమ్స్ కూడా అంతే, మ్యాక్స్ అంటే ఒక forty five minutes one hour అంతే తను పడుకుంటా ఉండే. ఇంకా మిగతా వచ్చి అంటే ఎవరో ఒకరు మాట్లాడడం, లేపేయడం అలా చేసేస్తా అంటారు అనమాట. దానివల్ల తన స్లీప్ రొటీన్, ఫుడ్ రొటీన్ మొత్తం చేంజ్ అయిపోయి తను అట్లా సన్నగా అయిపోయింది. బట్ ఇప్పుడైతే ఓకే, ఇప్పుడు బాగుంది. సో అందుకనే తనకి ఇష్టమైన ఫుడ్ అంతా చేస్తాను అనమాట, తను బాగా తింటుంది అని చెప్పేసి. అంటే ఉప్మా, సేమియా ఉప్మా, చపాతీలు, తనకి బెండకాయ అంటే చాలా ఇష్టం. సో బెండకాయ, ఇంకా వెజిటేబుల్ పలావ్ ఇవన్నీ తనకి చాలా ఇష్టం అనమాట. వెజిటేబుల్ పలావ్లో కూడా నేను ఆలు, బీట్రూట్, క్యారెట్ అన్నీ వేస్తా, అవన్నీ తింటుంది అనమాట తను. సో తన వెయిట్ కూడా కరెక్ట్గానే ఉంది, అంటే లావు లేదు, అంటే మరీ ఎక్కువ లావుగా లేదు, బొద్దుగా లేదని చెప్పి నేనైతే అసలు ఫీల్ అవ్వను. తన వెయిట్ కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను ఎక్కువ పట్టించుకునే పోను అనమాట. సో ఎప్పుడూ నేను ఏం మానిటర్ చేస్తుంటా అంటే వెయిట్, తన హైట్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా. ఓకే, అండర్ వెయిట్ అయితే ఇప్పటివరకు అసలు ఖుషి రాలేదు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూ అయింది కదా తన బర్త్డే టైంలో, అప్పుడు కొంచెం అలా అయింది. కానీ తర్వాత తను రికవర్ అయిపోయాకైతే ఇప్పుడు అస్సలు అండర్ వెయిట్ లేదనమాట, కరెక్ట్గా ఉంది. ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటివి ఏం లేవు, అంతా కరెక్ట్గా ఉందన్నమాట తన హెల్త్ కండిషన్ అంతా. ఇది ఎప్పుడు నేను మానిటర్ చేస్తూనే ఉంటాను. సో యాజ్ అ మదర్గా అందరు ఇదే చేస్తుంటారు కదా, కొంచెం జ్వరం వచ్చినా పానిక్ అయిపోయి జ్వరం చెక్ చేయడం, సిరప్ వేయాలా ఏమైనా టెన్షన్ పడిపోవడం, అందరు మదర్స్ ఇదే చేస్తుంటారు కదా. అప్పటి మదర్స్ ఎలా ఏంటో అంటే అప్పటి మదర్స్ ఎలా అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు చూసుకోవడానికి, ఆబ్వియస్లీ ఇంట్లో ఒక్కరైనా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. సో ఇలా చేయాలి అలా చేయాలి, ఏం కంగారు, ఏం అవ్వాలి ఏం అవ్వదులే టెన్షన్ అట్లా చెప్పేవాళ్ళు ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. కాబట్టి మన మదర్స్ అంతగా స్ట్రెస్ తీసుకోకపో తీసుకోకపోయి ఉండొచ్చు. కానీ మనకి ఇప్పుడు ఇండిపెండెంట్గా మనం పిల్లల్ని పెంచుతున్నాం కాబట్టి మా మదర్స్ అంతా కూడా చాలా కేర్ తీసుకుంటాం కదా. నేనే కాదు, నా ఫ్రెండ్ సర్కిల్ కూడా నేను చాలామంది ఇలా చెప్పడం విన్నా అనమాట. సో అప్పుడు ఓకే నేను ఒకటే కాదులే, అంటే ఓవర్ థింక్ చేసేస్తున్నానేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. సో నేను ఒకటే కాదులే, అందరు మదర్స్ ఇంత ఇప్పటి ఇండిపెండెంట్గా పెంచుతున్నారు కదా పిల్లల్ని, సో ఆ మదర్స్ అంతా కూడా ఇలానే థింక్ చేస్తారు, అదే కరెక్ట్ అని అనిపించింది. ఈ రోజు నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే మదర్స్ డే కదా, సో అప్పుడు ఎలా ఉండేవాళ్ళు మదర్స్, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా నాకు రీల్స్లో కూడా చూసినా నాకు కూడా అనిపించింది, పర్సనల్గా నేను కూడా ఫీల్ అయ్యాను అనమాట. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇలానేనా ఓవర్ కేర్ చేస్తారా, చేసి మీ హస్బెండ్స్తో మీ ఇంట్లో వాళ్ళతో తిట్టించుకుంటుంటారా? నేనైతే అలాంటి క్యాండిడేటే. మా ఆయన చాలా తిడుతుంటాడు అనమాట, ఎందుకంత ఓవర్ ఓవర్ కేర్ తీసుకుని అంత టెన్షన్ ఎందుకు ఫీల్ అయిపోతున్నావు అంటుంటాడు. కానీ అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మదర్ ఎంత పిచ్చిదైనా కూడా, అంటే కొంతమంది ఏం తెలియదు ఏం తెలియదు అంటుంటారు కదా, సో అలా ఏం తెలియని వాళ్ళు కూడా వన్స్ మదర్ అయ్యారు అంటే వాళ్ళకి పిల్లలకి ఏం పెట్టాలి, ఆకలి వేస్తుందా, పిల్లలకి ఏమేస్తుంది, ప్రతిదీ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి మదర్స్కి. అదే అనమాట మదర్స్కు మదర్ మదర్ అనే ఫీల్కి ఉండే పవర్ అనమాట అది. సో నేనైతే చాలా చేంజ్ అయిపోయినా, నాకు కూడా మదర్ అయ్యాక చాలా డిఫరెన్సెస్ నాకే నేను ఫీల్ అవుతున్నాను అనమాట. I'm feeling very happy for that. And yeah, so ఇదే అనమాట ఖుషి రొటీన్ అప్డేట్స్ కూడా ఇది. మీ పిల్లలు యాక్టివ్గా హెల్తీగా ఉన్నారు, ఇదొక్కటే మానిటర్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా అంటే వేరే పిల్లలు కంపేర్ చేసేసి మీ పిల్లలకి ప్రెషర్ పెట్టేసి అది తినాలి ఇది తినాలి అట్లా చేయొద్దండి పిల్లలకి. మీ పిల్లలు హెల్తీగా యాక్టివ్గా ఉన్నారంటే ఇంకా అసలు ఏం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, పిల్లలు హ్యాపీగా వాళ్ళే పెరుగుతారు. సో మనం ఎక్కువగా థింక్ చేసి కంపేర్ చేసేసుకొని వాళ్ళు ఎలా ఉన్నారు వీళ్ళు, మనమే వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండం కదండి. మరి పిల్లల్లో సిమిలారిటీస్ కోరుకోవడంలో అసలు ఏమైనా అర్థం ఉందా చెప్పండి? అలా అస్సలు చేయకండి ఎప్పుడే కానీ మదర్స్. వేరే వాళ్ళు చేస్తే ఓకే, అది వాళ్ళ ఊహకు వదిలే వదిలేద్దాము. కానీ మదర్స్ మనం కూడా అలానే మన పిల్లలకి వేరే పిల్లలు కంపేర్ చేసి మన పిల్లలు తగ్గించుకో అలా చేయొద్దండి ఎప్పుడు. మన పిల్లలు ఎప్పుడు మనకి ప్రయారిటీగానే ఉండాలి. సో అండ్ అంటే ఇన్ కేస్ మన పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది, లేకుంటే ఏదో ఒకటి మిస్ అవుతుంది అంటే డాక్టర్ని సజెషన్స్ తీసుకోండి, అంతేగాని మీరు ఓవర్ ఫీల్ అయిపోయి కంపేర్ చేసుకోవద్దండి ఎప్పటికే. కానీ ఎప్పుడు ఎవ్వరు ఒకేలా ఉండరు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సో కంపేర్ చేసుకొని ఎక్కువ బుర్ర చెడగొట్టుకోకండి. సో ఏం లేదు, హెల్తీగా ఓ అంటే ఓవర్ వెయిట్ అవ్వకుండా అండర్ వెయిట్ అవ్వకుండా మంచిగా యాక్టివ్గా ఆడుకుంటున్నారంటే ఏం పట్టించుకోకండి. ఖుషి అయితే అసలు యాక్టివ్ కాదు, హైపర్ యాక్టివ్ అనమాట. అంటే ఇంకా ఇల్లంతా తిరిగేస్తుంటుంది, పక్కింటికి వెళ్తుంది, అవతలకి వెళ్తుంది, ఇంకా వాకింగ్ చేయాలంటది, అస్సలు ఉన్న చోట ఉండాలన్నమాట, అంత యాక్టివ్గా ఉంటుంది. అండ్ మళ్ళీ నేను స్క్రీన్ టైం కూడా ఇవ్వను తనకి, టీవీ కానీ ఫోన్ కానీ నేను అస్సలు చూపించాను తనకి. ఒక్కతే మళ్ళీ సారీ నేను కావాలని కూడా అనదు, అంటే నాతో ఆడుకోవాలి అలా కూడా అనదు తను. ఒక్కతే ఆడుకుంటుండేది. బాల్ ఉంటే బాల్తో ఆడుకోవడం, ఇంకా తనకి కొన్ని కలర్ కలర్ రింగ్స్ ఉంటాయి కదా అవి వేసుకోవడం, అంటే అవన్నీ తనే కొంచెం రీసెర్చ్ చేస్తుంటుంది అనమాట. తన మైండ్కే వదిలేస్తా అవన్నీ, తను సొంతంగా చేసుకోవాలని చెప్పి. నేను ఏది చెప్పి అని తనకి చెప్పిస్తే కొన్ని ఏవి రావు తెలుసా పిల్లలకి, వాళ్ళంతకు వాళ్ళు నేర్చుకుంటేనే వస్తాయి. సో నేను కొన్ని తన తనకే వదిలేస్తాను సొంతంగా యాక్టివిటీస్ చేయని అని చెప్పేసి. నేను జస్ట్ చూస్తూ ఉంటాను, మానిటర్ చేస్తుంటాను అనమాట. ఓకే ఉంది కదా, ఉన్న చోటే ఉంది కదా అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాను అంతే తప్పించి నేను ఎప్పుడైనా తనకు బోర్ కొడుతుందన్నా లేకుంటే నేను ఫ్రీగా ఉన్నప్పుడు మళ్ళీ నేను తనతో ఆడుకుంటా కూడా. నేనైనా జే అయినా మా అన్నయ్య మేము కూడా ఆడుకుంటాం తనతో, బాల్ ఆడుకోవడం, క్యాచ్ క్యాచ్ వేసుకోవడం, ఇంకా దాక్కొని తన్ని పిలుస్తాం అనమాట, ఇక్కడ నా ఇక్కడ తను వచ్చి ఫైండ్ అవుట్ చేయడం. సో అలాంటివి కూడా ఆడుకుంటుంటాము. లేదంటే తను ఒకతే ఇలా బాల్తో ఆడుకోవడం, బొమ్మలతో ఆడుకోవడం ఇలా కూడా చేస్తుంటుంది. లేదంటే ఇంకా ఊరికే తిరుగుతుంటుంది అనమాట, ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి బయటికి పక్కింటికి అలా ఊరికే తిరుగుతూ ఉంటుంది. అంత యాక్టివ్ ఉంటుంది. మరి ఏడ్చుకొని గీకొట్టేసుకొని అలా అలాంటి అల్లరి కాదు, హెల్తీ అల్లరి అనమాట. సో ఇలా ఇలా ఇంత హెల్తీగా అంటే ఇంకోటి ఏంటంటే కబోర్డ్లో అంతా తనకి సామాన్లు అన్నీ పెట్టింటాను అనమాట, ఆడుకునే వస్తువులన్నీ. సో అవన్నీ తీసుకుంటుంది, ఆడుకుంటుంది, మళ్ళీ దాంట్లోనే పెట్టేసి డోర్ వేస్తుంది అనమాట. సో అంత అంటే అంత బుర్ర పని చేస్తాను తనకి. అంత యాక్టివ్ ఉన్నప్పుడు మనం ఎందుకు ఫీల్ అవ్వాలి చెప్పండి. కొంచెం ఖుషి చిన్నగా అంటే సన్నగానే ఉంటుంది కానీ అండర్ వెయిట్ కాదు. సో అందుకే నేను పెద్దగా టెన్షన్ అంటే టెన్షన్ తీసుకోను అనమాట, లావ్ లేదు అది అది ఇది అని చెప్పేసి. తను అంత బాగా చేస్తుంది, యాక్టివిటీస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మరి ఎందుకు టెన్షన్ చెప్పండి. మీరు కూడా ఎవరైనా ఓవర్ కేర్, అందరు మదర్స్ ఓవర్ కేర్ చేస్తారు ఖచ్చితంగా, నేను అంతే ఇన్ఫాక్ట్. కానీ ఇలాంటి ఫ్యాక్ట్స్ కూడా కొన్ని మనం కూడా తెలుసుకొని కొంచెం టెన్షన్ తగ్గించుకోవాలి మదర్స్. ఎందుకంటే ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా చాలా ఉందండి మన లైఫ్. ఊరికే ఓవర్ టెన్షన్ తీసేసుకొని ఓవర్ ప్యానిక్ అయిపోయి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని టెన్షన్ తీసుకోకండి, హ్యాపీగా ఉండండి, చిల్ అవ్వండి, పిల్లల హెల్త్ మాత్రం బాగుంటాయి. సో ఇప్పుడైతే ఇంకా ఖుషి లేవలేదు చూసారా, అలా ఉంటుంది మా ఖుషితో. ఇంకా ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ అవుతుంది, ఇంకా లేవలేదు. ఇప్పుడు నేనే లేపాలి, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, ఇంకా లేపేస్తాను నేనే వెళ్ళి. మాట్లాడుతుండగానే ఖుషి లేచింది, ఇంకా తనకు కూడా బ్రేక్ఫాస్ట్ అనమాట. తింటావా ఉప్మా? ఏనా? తనకి టంగ్ వాష్ కూడా చేసేసాను అనమాట. టంగ్ కొంచెం టీత్ కూడా ఇట్లా జస్ట్ ఒకటి సిలికాన్ బ్రష్ తెచ్చాను అనమాట తన కోసమే, దాంతో కొంచెం ఇలా చేస్తాను. సో కొంచెం నోరు ఫ్రెష్గా ఉంటుంది కదా, తనకి ఏదైనా తిన్నా కూడా బాగుంటుంది అని చెప్పి అలా చేస్తాను నేను రోజు తనకి. వాటర్ కూడా తాగేసింది, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తింటుంది కదా.
ఎందుకు నవ్వుతున్నావు నా బంగారు? ఖుషికి బ్రేక్ఫాస్ట్ చేపించి మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. పొద్దున్న ఎప్పుడో బ్లాగ్ స్టార్ట్ చేశాను, ఇంకా తర్వాత దాన్ని కంటిన్యూ చేయలేదు. ఎందుకంటే అంటే అప్పటికప్పుడే తాజా వార్త అందితే ఇంకా దానివల్ల బయటకు వెళ్ళాల్సి వచ్చిందనమాట. మా అక్క వాళ్ళది గృహ అంటే మా బావ వాళ్ళది గృహప్రవేశం ఉందనమాట. సో నెక్స్ట్ మంత్లో దానికోసం షాపింగ్ అని చెప్పేసి వచ్చినారు మా పిన్ని వాళ్ళంతా, అంటే జే వాళ్ళ అక్క మేనత్త వాళ్ళందరూ వచ్చినారు. ఇంకా అక్క నన్ను కూడా రమ్మంటే వెళ్ళినా అనమాట. అందుకని చెప్పి అంటే సడన్గా అది నాకు తెలియదు ముందే అసలు వాళ్ళు వస్తున్నారని చెప్పి, వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళు సడన్గా ప్లాన్ చేసుకున్నారు. ఇంకా ఆన్ the వేలో నాకు కాల్ చేశారు, మేము వస్తున్నాం రెడీగా ఉండు అని చెప్పి. ఇంకా సర్లే అని చెప్పేసి నేను కూడా ఆన్ స్పాట్గా నాకు అంటే అప్పుడు వీడియో షూట్ చేసి చెప్పే టైం కూడా లేకపోయింది నాకు. తొందరగా రెడీ అయిపోయి ఖుషి అప్పుడే లేచి నేను నేను బ్రేక్ఫాస్ట్ చేపిస్తాను కదా, సో తొందరగా తనకి ఫ్రెష్ అప్ చేపించి అంతా చేపించి నేను రెడీ అయ్యి అంటే అంటే డ్రెస్ మార్చుకొని వెళ్ళేసరికి లేట్ అయ్యింది నాకు. అంటే ఇంకా వీడియో షూట్ చేసే టైం దొరకలేదు అనమాట. సో అందుకని చెప్పి నేను షూట్ చేయలేదు. అందుకే ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి టెన్ అవుతుంది. మార్నింగ్ టెన్కి షూట్ చేశాను నేను వీడియో, మళ్ళీ ఇప్పుడు టెన్కి షూట్ చేస్తున్నాను ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అవర్స్ తర్వాత. ఇంకా అంటే full morning eleven thirty twelve ఆ మధ్యలో వెళ్ళాను నేను. ఇంకా తర్వాత వచ్చింది ఫోర్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చాము, బయట తినేసి వచ్చాము. మళ్ళీ అందరూ వచ్చినారనమాట ఇంటికి, అందరు ఇంటికి వచ్చినారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటే అలాగా ఫైవ్ అట్లా అయిపోయింది మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయేసరికి. ఇంకా ఫైవ్ నుంచి మళ్ళీ పాప పక్కన వాళ్ళతో వెళ్ళింటే ఇంకా అక్క నేను కూడా ఏదో మాటలో పడి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా కూర్చొని మాట్లాడుతూ ఉన్నానమాట ఛాన్స్ సేపు. అంటే ఏం లేదు, just skin care hair care అలా కొన్ని ఉంటాయి కదా గర్లీ థింగ్స్, సో అవన్నీ మేము మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అలా సిక్స్కి సిక్స్కి ఏమో వెళ్ళాను నేను వాళ్ళ ఇంటికి, నేను ఎయిట్కి వచ్చాను మళ్ళీ తిరిగి. అది కూడా ఇంకా వంట చేయాలి కదా, అంటే మార్నింగ్ ఉప్మా చేసింది, మళ్ళీ నేను ఆఫ్టర్నూన్ ఏం చేయలేదు, ఇంకా మళ్ళీ వంట చేయాలి కదా అని చెప్పేసి తొందర ఎయిట్ ఎయిట్కి తొందరగా యాక్చువల్గా అది లేకుంటే అసలు ఈ మధ్య ఎలా అవుతుందంటే వంట అంతా రెడీగా ఉంటుంది కదా, మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ చేసేస్తా కాబట్టి నేను అంటే ఒక seven o'clock eight o'clock అట్లా వెళ్తానమాట. అంటే పని అంతా అయిపోయేసరికి వాళ్ళు కూడా గ్రౌండ్కి వెళ్తారు రోజు ఈవినింగ్ వాక్కి. అండ్ వాళ్ళకి పాప ఉంది కదా, తను ఆడుకోవడానికి అట్లా సమ్మర్ కదా ఇప్పుడు తనకి ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పేసి బయటికి తీసుకెళ్తూ ఉంటారు అక్క. సో వాళ్ళు కూడా వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా నేను కూడా వెళ్ళాలనే వెళ్ళినాను, ఏదో మా ఈ పాప వెళ్తూ ఉంటుంది, వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు, నేను మళ్ళీ తన్ని తీసుకురావడానికి వెళ్ళడము. సో అలా అలా వెళ్ళి నేను వచ్చేసరికి లెవెన్ అట్లా అవుతుంది అనమాట. ఇంకా జై కూడా లేదు కదా, బాగా ఫ్రీడమ్గా ఉన్నా ప్రజెంట్ అయితే, బాగా ఫ్రీగా ఉన్నాను కదా. ఇంకా లెవెన్ అవుతుంది లిటరల్లీ నేను వచ్చేసరికి. ఇంకా అన్నం కూడా అక్కడే అనమాట, ఖుషికి కూడా అన్నం కూడా అక్కడే తినిపించేస్తున్నాను. ఇంకా మళ్ళీ టెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ ఆ మధ్యలో వచ్చేసి నేను తినేసి పడుకుంటున్నాను అనమాట. అంత లేట్గా పడుకుంటున్నాను. ఖుషి అయితే అక్కడే తినేసింది కదా, వచ్చిన వెంటనే పడుకునేస్తాను, ఇంక ఫుల్ అలసిపోతుంది, వాళ్ళ ఇంట్లో బాగా ఆడుకుంటూ ఉంటుంది. అంటే అక్కకి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారనమాట, దాంట్లో ఎవరైనా ఒకరు ఖచ్చితంగా ఇంట్లో ఉంటారు. వాళ్ళు ఇంకా ఆ పాప ఇద్దరు ఈ పాపని ఫుల్ ఎంగేజ్ చేసేస్తారనమాట. సో నాకు కొంచెం వర్క్ తగ్గిపోతుంది అండ్ కొంచెం రిలాక్స్గా కూడా ఉంటుంది అనమాట అక్కతో మాట్లాడుకుంటూ దాని గురించి దీని గురించి అలా ఫుల్ నాకైతే ఈ మధ్య బాగా టైం పాస్ అయిపోతుంది, అస్సలు బోర్ కొట్టట్లేదు నాకు. లేదంటే అసలు జయలేదనే ఒక అంటే ఆ మిస్సింగ్ ఫీలింగ్ ఇంకా చాలా ఎక్కువైపోయింది నాకు. అక్క దగ్గరికి వెళ్తున్నా అంటే ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు మధ్యాహ్నం అయినా వెళ్తా కొన్ని కొన్నిసార్లు, కానీ ఎక్కువైతే ఈవినింగ్ టైమ్సే వెళ్తా అంటే. మొన్నటి వరకు అయితే ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా ఎయిట్కి వెళ్ళడం లెవెన్కి రావడం చేసిన అనమాట ఇంటికి. ఇంకా ఈ పాప కూడా ఏమంటే ఆ పాపని చూసుకుంటే ఈ పాప తినడం, ఈ పాపని చూసుకుంటే ఆ పాప తినడం అని చెప్పేసి ఇద్దరిని కూర్చోబెట్టి ఒకే చోట కూర్చోబెట్టి తినిపిస్తున్నాం అనమాట. అలా ఆ అంటే అది ఎక్కువ బర్డన్ ఫీల్ అవుతలేదు నేను తినిపించాలి అనేది కూడా తెలియకుండానే అది కూడా జరిగిపోతుంది. కొన్ని కొన్నిసార్లు వాళ్ళే తినిపించేస్తుంటారు నేను పెట్టుకొని వెళ్తే. అలా ఈ రోజైతే అలా గడిచిపోయింది. ఈరోజు సిక్స్కి వెళ్ళి ఎయిట్ కల్లా వచ్చేసి ఇంకా సింపుల్గా వంట చేసేసినాను అనమాట. మజ్జిగ చారు చేసినాను, మజ్జిగ పులుసు అని కూడా అంటారు. సో అది సింపుల్గా అయిపోతుంది, అది చేసేసినాను. ఇంకా నేను ఓపిక లేదు నాకు పొద్దున్న నుంచి, అంటే పొద్దున్న ఏదో హడావిడిలో బిర్యానీ అది ఇది అనుకుని ఇంకా అంటే ప్లాన్ చేసినాను కదా బిర్యానీ చేసుకుందామని చెప్పి, కానీ సడన్గా ఇట్లా వేరే ప్లాన్ రావడం వల్ల బిర్యానీ అలా ఆ ప్లాన్ అయితే ఏం అనుకోలేదు. ఇంకా అంటే ఈవినింగ్ కూడా చేసుకోవాలని అయితే అనుకోలేదు, ఇంకా అంటే ఓపిక ఉండలేదు అనమాట. తిరిగాం కదా ఆఫ్టర్నూన్ అంతా, అందుకని చెప్పి ఇంకా ఓపిక ఉండలేదు. రేపు సరే రేపు చేసుకుందామని చెప్పేసి స్కిప్ చేసేసాము. ఇంక ఇప్పుడైతే పడుకొని పోవాలి. మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచాను నేను ఈరోజు. యాక్చువల్గా వీకెండ్ అని పొద్దున ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యా కదా, ఈరోజు ఈ వీకెండ్ బాగా చిల్ అవ్వాలి, ఎంజాయ్ చేయాలని చెప్పి చాలా దగ్గర దగ్గరగా ఉండి విన్నట్టున్నాడు దేవుడు. అస్సలు ఈరోజు తిరిగేలేదు నాకు అసలు. రోజు పడుకుంటాను, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ నాపేస్తాను నేను రోజు, అంటే కొంచెం గ్యాప్ తీసుకుంటాను లంచ్ బ్రేక్లో అట్లా ఒక హాఫ్ అన్ అవర్ తీసుకొని ఒక పవర్ నాప్ వేస్తాను అనమాట. ఈ రోజు అది కూడా సండే అయ్యండి, నాకు ఆ నాప్ కూడా దొరకలేదు నాకు ఈరోజు పొద్దున్న నుంచి. బట్ ఓకే, కొంచెం ప్రొడక్టివ్గానే డే గడిచింది. అంటే కొంచెం బయటకు వెళ్ళి వచ్చాను, కొంచెం రిఫ్రెష్గా ఉంది. వన్ వీక్ అట్లా అవుతుంది నేను బయటకు వెళ్ళి. మా అన్నయ్య లాస్ట్ సండే వచ్చాడు, సండే వెళ్ళలేదు, మండే వెళ్ళాను బయటికి నేను. మళ్ళీ మళ్ళీ ఈ రోజే వెళ్ళడం, అసలు బయటికే వెళ్ళలేదు. సో నాకు కూడా కొంచెం రిఫ్రెషింగ్గా అనిపించింది. ఇంకా తర్వాత అక్కతో ముచ్చట్లు, సో ఇవన్నీ ఉండేటివే. సో అలా అయితే డే గడిచిపోయింది. ఇంకా ఖుషి కూడా ఇప్పుడు అన్నం తినేసింది, తనకు కూడా తినిపించేసా, నేను కూడా తిన్నాను. అన్నయ్య ఒకటే పెండింగ్, తను ఏదో వర్క్లో ఉన్నాడు, అదైతే తను కూడా తింటాడు. ఇప్పుడైతే నేను ఫస్ట్ వెళ్ళి పడుకోవాలి, చాలా నిద్ర వస్తుంది. ఖుషి కూడా అంతే, ఫుల్ టైర్డ్ అయిపోయింది తను కూడా, తనకు కూడా చాలా నిద్ర వస్తుంది. సో తనని కూడా పండబెట్టేసేయాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇది షార్ట్ లా వ్లాగ్ ఉందా లాంగ్ ఉందా తెలియదు నాకు, ఎందుకంటే లైవ్లో మాట్లాడాను నేను చాలా, షూట్ ఎక్కువ చేయలేదు, లైవ్లో మాట్లాడిందే ఎక్కువగా ఉంది. అంటే బిర్యానీ చేస్తా కదా, సో ఎక్కువ వస్తుందిలే అని అనుకున్నా నేను ఫుటేజ్, కానీ నేను చేయలేదు కాబట్టి ఇది ఎంత ఉందో తెలియదు, కానీ ఇలానే పెట్టేస్తాను. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా వీడియో షూట్ చేసి పెడతాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను stay tuned. Thank you for watching. Bye bye. Bye చెప్పు, బాయ్.